తెలంగాణలో అత్యంత ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటైన మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఒకటి. ప్రతి ఏడాదిలాగే మాఘమాసంలో ప్రారంభమయ్యే స్వామివారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఈ సందర్భంగా స్వామివారు లక్ష్మీ సమేతంగా వివిధ వాహన సేవలతో భక్తులకు దర్శనమిస్తారు. ఫిబ్రవరి నుంచి స్వామివారి రథోత్సవం కనుల పండుగగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో స్వయంభుగా వెలిసిన మన్యంకొండ స్వామి విశేషాలపై Mega nine T V special story.
ఆరు వందల సంవత్సరాల నుంచి నిత్యం పూజలు అందుకుంటున్న ఈ మన్యంకొండ దేవస్థానంలో ఈ వెంకటేశ్వర స్వామి తొవ్వని కోనేరు, చక్కని శిల్పం. ఈ భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటున్నారు. మాఘమాసంలో ఈ మన్యంకొండ దేవస్థానం బ్రహ్మోత్సవాలు కొనసాగుతుంటున్నాయి. ఈ మన్యంకొండ దేవస్థానంపై మెగా నైన్ టీవీ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మహబూబ్నగర్ సమీపంలోని మన్యంకొండలో స్వయంభుగా వెలిశారు. పాలమూరు తిరుపతిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ప్రతి ఏడాది మాఘ శుద్ధ దశమి నుంచి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఎత్తైనటువంటి కొండపై ప్రశాంత వాతావరణంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. మునులు తపస్సు చేసిన కొండ కావడంతో మొదట మునుల కొండ అని పిలిచిన ఈ ప్రాంతం కాలక్రమేణా మన్యంకొండగా స్థిరపడింది. స్థల పురాణం ప్రకారం కేశవయ్య మునికి స్వామి కలలో దర్శనమిచ్చి ఇక్కడ తాను వెలిసినట్లుగా తెలిపారని కథలు చెబుతున్నాయి. ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ క్షేత్రాన్ని అలహరి రామయ్య ఘాట్ రోడ్ కోనేరుతో అభివృద్ధి చేసిన భక్తులకు సులభ దర్శనంగా మార్చారు.
నమో వెంకటేశాయ. నా పేరు నరసింహయ్య గారు. మన్యంకొండ దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద క్షేత్రం మహా మన్యంకొండ దేవస్థానం. ముఖ్యంగా ఇక్కడ మునులు తపస్సు చేశారు. ఆ యొక్క తపస్సు మెచ్చి స్వామివారు ఎత్తపు రామయోగి, లక్ష్మీ నరసింహులు, కాశీ వీరప్ప అనే మహానుభావులు తపస్సు తపస్సు చేశారు. ఆ యొక్క తపస్సు మెచ్చి స్వామివారు తిరుమల నుంచి పాదాచారు వచ్చినట్టు ఇక్కడ స్వామివారి కోరిన ముందు భాగంలో బండపైన స్వామివారి యొక్క కుడి ఎడమ పాదం ఉంది. బెత్తంబడి గుర్తులు ఉన్నాయి. అయితే కోనిలో కూడా స్వామి పాదం పెట్టిండు, కోని ఏర్పడింది. ఆ విధంగా ఇక్కడ స్వామి వెలిసినట్టుగా గుహంద్రపాలు వేశాడు. ఆదిశేష అవతారంలో స్వామివారు ఉంటాడు. స్వామివారు వచ్చిన వచ్చినట్టుగా స్వామివారి యొక్క ముఖాకారం దర్శనం మనకు కనబడుతుంది. మనం ముఖ్యంగా ఇక్కడ మొట్టమొదట ధర్మకర్తలు ఉన్నటువంటి మధుసూదన్ కుమార్ వాళ్ళ యొక్క ముషస్తులో కేశవయ్య అర్చక స్వామి అలహరి గ్రామం శ్రీరంగం ఉన్నటువంటి ఆ అర్చక స్వామికి స్వామివారు స్వప్నంలో చెప్పాడు. వస్తే ఆ స్వప్నం ఆజ్ఞానుసారము అలహరి గ్రామం తమిళనాడు శ్రీరంగం నుంచి వచ్చి స్వామివారి నిత్య పూజలు నిర్వహించాడు. ఒకరోజు తీర్థయాత్ర సందర్శిస్తే ఆ యొక్క అర్చక స్వామి కేశవ అర్చక స్వామికి కృష్ణానదిలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామి లభించాడు. వచ్చి ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా స్వామి నిత్య పూజలు నిర్వహిస్తారు.
రెండో తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ దేవస్థానం పాలమూరు పేదల ఆరాధ్య క్షేత్రం. తిరుపతికి వెళ్లలేని భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా కొండపై ప్రత్యేకమైనటువంటి బస్సులు నడుపుతుండగా ఘాట్ రోడ్ను ఇటీవలే డబుల్ రోడ్డుగా అభివృద్ధి చేశారు. మూడు కొండల మధ్య గుహలో లక్ష్మీ సమేతంగా స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామితో పాటుగా లింగాకారంలో శివుడు కూడా దర్శనమిస్తారు. తవ్వని కోనేరు, చెక్కని స్వామి పాదాలు ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకతలు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవాల్లో రోజుకో వాహన సేవ నిర్వహిస్తుండగా ఫిబ్రవరి ఒకటిన మాఘ పున్నమి రోజున రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక తెలంగాణతో పాటుగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు.
నా పేరు నిత్యానందచారి. ఈ దేవస్థానం నందు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. ఈ ఆలయము పూజలు జరగబట్టి సుమారుగా ఆరు వందల సంవత్సరాలు అవుతుంది. ఈ అలారు వంశీయులు అనేవారు ఈ స్వామివారికి నిత్య పూజలు చేయుచు ప్రస్తుతం అలారు మత్స్య కుమార్ గారు వ్యవస్థాపక ధర్మకర్తగా వ్యవహరించుతూ ఈ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పర్యవేక్షణ చేయుచున్నారు. ఈ స్వా ఈ స్వామివారి ఉత్సవాలు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు రథోత్సవం జరుగును. ఈ సంవత్సరం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఐదో తా మార్చి ఐదో తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు ఉత్సవాలు జరుగును.
మన్యంకొండ దేవస్థానం దగ్గర ఉన్నాము. ఇక్కడ పేదల తిరుపతిగా పేరుగాంచిన ఈ మన్యంకొండ, ఇక్కడికి భక్తులు ఎంతోమంది వస్తూ ఉంటారు. మేము కూడా ఈ బ్రహ్మోత్సవాలకు మా ఇంటి దగ్గర ఎన్ని పనులున్నా ప్రతి ఏటా ఈ మహోత్స మహోత్సవాలకు మేము హాజరవుతాము. ఇక్కడ ఉన్న ఈ దేవస్థానం దేవస్థానం దగ్గర ప్రజలు మొక్కుకున్న కోరికలు తీరుతాయని ఇక్కడికి ప్రజలు వాళ్ళ నమ్మకంతో ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి వస్తూ ఉంటారు.
అయితే ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేశారు. అన్ని మౌలిక సదుపాయాలను అందుబాటులోకి తెచ్చారు. భక్తుల రాకపోకలను సులభతరం చేసేందుకు ఆర్టీసీ ప్రత్యేకమైనటువంటి బస్సులను కొండపైకి నడిపేందుకు ఏర్పాట్లు చేసింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకుంటారు. హైదరాబాద్ నుంచి రాయచూరు వెళ్లేటువంటి బస్సులన్నీ మన్యంకొండ మీదుగా ప్రయాణిస్తుండగా జాతర సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక ఆర్టీసీ బస్సులు నడపనున్నారు.
పేదల తిరుపతి మన్యంకొండ బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఇటు అధికార యంత్రాంగం కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచినీటి కావచ్చు, అలాగే మరుగుదొడ్ల విషయంలో కూడా ఎప్పటికెప్పటి జిల్లా కలెక్టర్ యంత్రాంగం కావచ్చు, ఆలయానికి సంబంధించిన ఈవో అధికారులు కావచ్చు, ఆలయ సిబ్బందితో కలిసి పర్యవేక్షణ చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యే ఈ మన్యంకొండ జాతర బ్రహ్మోత్సవాలకు వారం రోజుల పాటు ఎలాంటి ఇబ్బంది కలగకుండా లక్షలాది మంది ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ రథోత్సవానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరవుతున్న నేపథ్యంలో, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులు కూడా ఏర్పాట్లపైన పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా వివిధ శాఖల అధికారులు కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega nine TV, Mahabubnagar.